Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 10వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. కీర్తనలు 27వ అధ్యాయము 5వ చరణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గత 2 రోజులుగా దేవుని వాక్యాన్ని మీ ముందుకి తీసుకురాలేకపోయాం, దయతో మన్నించాలి. మరి ఉదయ కాలమందు దేవుడు మనల్ని బలపరిచే రీతిగా, మనల్ని ఆదరించే రీతిగా, మనకి ధైర్యాన్ని ఇచ్చే రీతిగా ఈ రీతిగా మాట్లాడుతున్నారండి. దేవుని మాట జీవము కలిగినది. ఆయన మాటలోనే స్వస్థత, ఆయన మాటలోనే నెమ్మది, ఆయన మాటలోనే వాత్సల్యం, ఆయన మాటలోనే మనకి ధైర్యము కూడా ఉన్నాయి. అటువంటి మాట ద్వారా మనల్ని బలపరచడానికి ఆయన ఉదయకాల సమయమందు మనతో మాట్లాడుతున్నారు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అని భక్తుడైన దావీదు మరి ఈ రీతిగా చెప్పిన మాటలను దేవుడి ఉదయకాల సమయమందు మనకి మరలా గుర్తు చేస్తున్నాడు. మనము ఆపత్కాలము మనకి వచ్చినప్పుడు, సమాధానం లేని పరిస్థితి వచ్చినప్పుడు, ఆపద మనల్ని చుట్టుముట్టినప్పుడు మనము ఏం చేస్తాము అంటే టెన్షన్ పడిపోతాం, కంగారు పడిపోతాం, ఏం జరుగుద్దో ఏం జరుగుద్దో అని ఏమి కూడా మనకి ఆలోచన కూడా తట్టదండి. ఆ సమయంలో కొన్ని కొన్ని భయంకరమైన పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు, కొన్ని ఆపదలు మనకి సంభవించినప్పుడు, మరి ఈ లోకంలో ఉన్న వారికి ఆ నిరీక్షణ కూడా ఉండదు. ఏ నిరీక్షణ? ఆపద వచ్చినా సరే మమ్మల్ని కాపాడే మా దేవుడు మా పక్షంగా ఉన్నాడే, మా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి మమ్మలను దీని నుంచి కూడా విడిపించగలడనే నిరీక్షణ లోకంలో ఉన్న వారికి ఉండదు. ఎవరైతే సంపూర్ణంగా దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఆధ్యాత్మికంగా మరి ఆయన మాట చొప్పున జీవిస్తారో వారికే ఈ ధైర్యం ఉంటుంది. చాలామంది కూడా మనలో నామకార్థంగా బ్రతికేవారు కూడా చాలామంది ఉన్నారండి క్రైస్తవులు. మరి దేవుని వాక్యానుసారంగా జీవించకుండా, పరిశుద్ధాత్మను పొందుకోకుండా, అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటో కూడా తెలియని జనాలు కూడా ఉన్నారు. దేవుడు చెబుతున్న మాట, ఆత్మ లేనివాడు నా వాడు కాదని. ఆయన ఆత్మచేత ఎందరైతే నడిపించబడతారో వారే దేవుని కుమారులు అనబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన తన పర్ణశాలలో మనల్ని దాస్తాడంట ఆపత్కాలమందు. తన గుడారపు మాటున మనల్ని దాచే దేవుడు యేసయ్య. మనుషులు ఏర్పాటు చేసిన కొన్ని సమస్యలను బట్టి, అపవాది పొంచుతున్న భయంకరమైన పరిస్థితులను బట్టి ఏ రీతిగా దాగాలో, ఎక్కడ దాగాలో, ఎవరి మాటను దాగాలో తెలియక మనము ఎదురు చూస్తున్న పరిస్థితులను ఎరిగిన దేవుడు ఆయనే మనకు ఆశ్రయదుర్గమై, ఆశ్రయపురమై మనకి సహాయాన్ని దయచేయడానికి ఆయన గుడారపు చాటున మనల్ని దాస్తాడంట. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనకి ఆపద వచ్చిన వెంటనే, మనకి శ్రమ కలిగిన వెంటనే దేవుణ్ణి మనం ఆధారం చేసుకుని ఆయన వైపే తిరిగి ఆయననే మనం వేడుకోవాలి. కానీ మనుషుల వైపు మనము మనస్సు మళ్ళించామా దానివల్ల నష్టమే కానీ ప్రయోజనం ఏమీ లేదు. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన ఆపత్కాలంలోనూ నిన్ను విడవడు. ఆయన తన గుడారపు మాటు నిన్ను దాస్తాడు. ఆశ్రయం దుర్గం మీద ఆయన నిన్ను ఎక్కిస్తాడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే, ఆయన నీవు సంపూర్ణంగా అంగీకరించినప్పుడు, ఆయన వాక్యానుసారంగా జీవించినప్పుడు, ఆయన ఆత్మచేత నడిపించబడినప్పుడు, ఆయన మాట ఏ రీతిగా చెబుతున్నారు దాన్ని అనుసరించి నువ్వు జీవించినప్పుడు, ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఉదయకాల సమయమందు దేవా, మమ్మలను ఆపత్కాలంలో ప్రభువా నీవు దాస్తావని, గుడారపు మాటున మమ్మల్ని దాస్తావని, ఆశ్రయదుర్గం మీద మమ్మల్ని నీవు ఎక్కిస్తావని, మమ్మల్ని బలపరుస్తూ ధైర్యపరుస్తూ మాట్లాడిన ప్రతి విధమైన ప్రభు గొప్ప వాత్సల్యమైన ప్రభు తండ్రి మాటలను బట్టి అయ్యా మిమ్మల్ని మనసారా ప్రభు గణపరుస్తున్నామయ్యా. అవును తండ్రి, మాకు మీరే నాయన సహాయము, మాకు మీరే ఆదరణ, మాకు మీరే నెమ్మది, మాకు మీరే సమస్తమును ప్రభువా. మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి. దినమంతట్లో ప్రభువా మీ చిత్తమును నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండునట్లు కృప చూపండి. మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యతను అనుగ్రహించిన మా ప్రయాణాల్లో, ఉద్యోగాల, వ్యాపారాల్లో ప్రతి విషయంలోనూ మీరే తోడుగా ఉండి నడిపించమని, మీ చిత్తానుసారంగా వర్ధిల్లింప చేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.